అవును. హ్మ్.
ఫస్ట్ అయితే ఒక ఆస్పెక్టు కొట్టలేదు అని ఒక డాక్టర్ల బృందం ఇచ్చింది, ఒక్క డాక్టర్ ఇచ్చింది కాదు, డాక్టర్ల బృందం ఇచ్చింది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇందులో చెప్తున్నది ఏంటంటే కొంతమంది డాక్టర్లు కొట్టారని ఇచ్చినా దాన్ని టోటల్ అంటే మనకేమంటాం జడ్జిమెంట్లలో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఈ జడ్జిమెంట్ వచ్చింది మన ఇది రాజ్యాంగానికి సంబంధించినటువంటి సవరణకి సంబంధించినటువంటి అంశం ఉంది కదా, మన మాదిగల రిజర్వేషన్, వీటికి రిజర్వేషన్ వర్గీకరణ, దాని మీద గతంలో ఒక బెంచ్ ఇచ్చింది ఒక తీర్పు 5 సభ్యులతో, దాని తర్వాత మళ్ళీ ఒక 5 సభ్యులతో కూడినటువంటి బెంచి ఆ వర్గీకరణ జరగాలని ఇచ్చింది పంజాబ్కి సంబంధించి.
హ్మ్. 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 ఇది అవునవును. ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ. హ్మ్. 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 హ్మ్.
చెప్తూ గతంలో ఒక బెంచ్ ఇచ్చిన దానికి కాంట్రడిక్షన్ వచ్చింది కాబట్టి ఇది 7 సభ్యుల దానికి వెళ్ళండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్. మొన్న ఏడుగురు అనుకుంటా. అవును. అవును.
ఆ విధంగా ఎట్లయితే జరిగిందో ఇప్పుడు ఇక్కడ ఇందులో డాక్టర్లు 5 5 నివేదికలు ఇచ్చారనుకోండి, ఈ 5టిని క్రోడీకరించి ఇచ్చేటటువంటిది ఎవరు?
హ్మ్. హ్మ్.
అక్కడ చీఫ్ జస్టిస్ ఎట్లాగో ఇక్కడ సూపరింటెండెంట్ అట్లాగా.
హ్మ్.
ఈ డాక్టర్లు ఇచ్చిన దాన్ని సూపరింటెండెంట్ వక్రీకరించి ఇచ్చుంటే సూపరింటెండెంట్ ఉద్యోగం పోతుంది,
హ్మ్.
మెడికల్ లైసెన్స్ కూడా కోల్పోతారు.
హ్మ్.
ఒకవేళ కనుక ఈ రిపోర్టే తప్పు అనుకోండి,
హ్మ్.
అప్పుడు అవతల ఉన్నటువంటి ఆర్మీ డాక్టర్లకు సంబంధించి వాళ్ళు ఏమి ఇచ్చారు,
హ్మ్. హ్మ్.
ఆర్మీ డాక్టర్లు తప్పిస్తే ఆర్మీ డాక్టర్ల ఉద్యోగం పోతుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఇందులో చాలా ఆర్గ్యుమెంట్స్ నడవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ ముసుగేసుకొని వచ్చి కొట్టడం అంటే నిజంగా అది ఎక్కడో ఉండి ఆయన చూశారు సిఐడి చీఫ్ సునీల్ కుమార్ గా ఉన్నప్పుడు ఆయన, తర్వాత ఆయన కూడా దగ్గరుండి వచ్చి అలా కాదు ఇలా కొట్టమని చెప్పారు, కొట్టించారు. అంటే చాలా డీటెయిల్ గా రాసుకొచ్చారు ఇదంతా. అసలు మెయిన్ jagan చేయించిన